రేష్మితో డ్యాన్స్ ఎందుకు చేశావురా సుధీర్ అంటూ సుధీర్ తండ్రి సుధీర్పై మండిపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తండ్రి సుధీర్తో చాలా సరదాగా ఉంటాడు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఫ్యామిలీ అంతా కూడా సుధీర్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. తన కష్టాల నుంచి ఏ విధంగా గట్టెక్కాడో, మంచి సక్సెస్ని అందుకొని ఇప్పుడు సెటిల్డ్ అయ్యారో అవన్నీ వారందరికీ తెలుసు కాబట్టి చాలా బాగా చూసుకుంటారు సుధీర్ని. అయితే ఈ నేపథ్యంలో ఏదో ప్రోగ్రాంలో మరి సుధీర్ రష్మి ఇద్దరు కలిసి కూడా డ్యాన్స్ చేయాల్సిన సందర్భం రావడంతో వెంటనే సుధీర్ కూడా చాలా సంతోషమే కదా రష్మితో డ్యాన్స్ చేయడం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా సుధీర్ రష్మితో డ్యాన్స్ చేయడానికి సిద్ధపడ్డాడట. డ్యాన్స్ చేసి మరీ వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా కూడా పంచుకుంటున్నట్లుగా సమాచారం. ఇక ఈ నేపథ్యంలో ఆ యొక్క డ్యాన్స్ వీడియో చూసిన సుధీర్ తండ్రి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. వీరు మాట్లాడుకోవడం తెలుసు కానీ ఇంత పబ్లిక్గా ఇంత రొమాంటిక్గా డ్యాన్స్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వెంటనే సుధీర్తో ఎందుకు అలా చేశావు సుధీర్, మీ ప్రేమ ఏదైనా ఉంటే ఇప్పుడే బయట పెట్టుకోవాల్సిన అంత అవసరం ఏముంది అంటూ కూడా సుధీర్తో మాట్లాడినట్లుగా తెలుస్తోంది.